గుంటూరు జిల్లాలో సైకిల్ స్పీడుకు అడ్డే లేకుండా పోయింది. మొత్తం ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఆ పార్టీ క్లీన్ స్వీప్ చేసింది. ముఖ్యంగా పల్నాడు పరిధిలో వైకాపా అరాచకాలను ఎదురొడ్డి నిలిచిన తెలుగుదేశం కార్యకర్తల శ్రమకు ప్రజలు ఓట్ల రూపంలో పట్టం కట్టారు. రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం కూటమి విజయం ఖాయమని తెలిసినా అందరి దృష్టి మాత్రం ఒక నియోజకవర్గంపై ఉంది. అదే తెలుగుదేశం డైనమిక్ లీడర్ యువనేత నారా లోకేష్ పోటీ చేసిన మంగళగిరి. రాష్ట్రంలోనే అత్యధిక మెజార్టీ సాధించిన లోకేష్ 89,000కు పైగా ఆధిక్యం సాధించారు. దాదాపు 4 దశాబ్దాల తర్వాత మంగళగిరిలో తెలుగుదేశం జెండా బలంగా పాతారు. రాజధాని నియోజకవర్గమైన తాడికొండలో తెలుగుదేశం అభ్యర్థి శ్రావణ్ కుమార్ 39,606 ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. పొన్నూరులో ధూళిపాళ నరేంద్ర సైతం 32,915కు పైగా ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. ప్రత్తిపాడులో తెలుగుదేశం అభ్యర్థి బోర్ల రామాంజనేయులు 42,015 ఓట్ల తేడాతో విజయం సాధించారు. గుంటూరు ఈస్ట్లో తెలుగుదేశం అభ్యర్థి మహమ్మద్ నసీర్ అహ్మద్ 31,962 ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. గుంటూరు పశ్చిమలో తెలుగుదేశం అభ్యర్థి గల్లా మాధవి 49,722 ఓట్ల భారీ మెజార్టీతో విజయం సాధించారు. తెనాలిలో జనసేన అభ్యర్థి నాదెండ్ల మనోహర్ 48,112 ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. రాష్ట్రంలో పోలింగ్ సందర్భంగా అత్యంత హింసాత్మక ఘటనలు చోటు చేసుకున్న జిల్లా పల్నాడులో తెలుగుదేశం విజయానికి ఎదురే లేకుండా పోయింది. అందరూ ఆసక్తిగా ఎదురుచూసిన మాచర్లలో తెలుగుదేశం అభ్యర్థి జూలకంటి బ్రహ్మన్నాయుడు దాదాపు 33,318 ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. చిలకలూరిపేటలో తెలుగుదేశం సీనియర్ నేత ప్రత్తిపాటి పుల్లారావు 33,237 ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. నరసరావుపేటలోనూ తెలుగుదేశం అభ్యర్థి అరవిందబాబు 19,705 ఓట్ల ఆధిక్యంతో గెలుపొందారు. సత్తెనపల్లిలో తెదేపా అభ్యర్థి కన్నా లక్ష్మీనారాయణ 27,196 ఓట్ల ఆధిక్యంతో విజయం సాధించారు. వినుకొండలో తెలుగుదేశం అభ్యర్థి జీవి ఆంజనేయులు దాదాపు 30,267 ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. గురజాలలోనూ తెలుగుదేశం అభ్యర్థి యరపతినేని శ్రీనివాసరావు 29,486 ఓట్ల ఆధిక్యంతో గెలుపొందారు. బాపట్ల పార్లమెంటు పరిధిలోనూ తెలుగుదేశం పార్టీ దూసుకుపోయింది. అన్ని నియోజకవర్గాల్లో విజయం సాధించింది. వేమూరులో నక్కా ఆనందబాబు 22,021 ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. రేపల్లెలో తెలుగుదేశం అభ్యర్థి అనగాని సత్యప్రసాద్ 30,000కు పైగా భారీ మెజార్టీ సాధించారు. బాపట్లలో తెలుగుదేశం అభ్యర్థి వేగేశన నరేంద్ర వర్మరాజు 27,768 ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు.